T20 World Cup 2026 tournament ఇప్పుడు సూపర్ హీట్ ఫేజ్లో ఉంది. ఇండియా, పాకిస్తాన్ రెండు జట్లు సూపర్ 8కి చేరుకున్నాయి. గ్రూప్ స్టేజ్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది కదా. ఆ మ్యాచ్లో టీమిండియా అద్భుతంగా రాణించి పాకిస్తాన్పై 61 పరుగుల తేడాతో గ్రాండ్ విక్టరీ సాధించింది. బుమ్రా, హార్దిక్ పాండ్యా లాంటి బౌలర్లు పాక్ బ్యాటర్లను దెబ్బతీశారు. ముఖ్యంగా పాక్ ఓపెనర్ sahibzada farhan హార్దిక్ బౌలింగ్లో వికెట్ కోల్పోయాడు. ఆ డిస్మిస్సల్ ఇప్పటికీ వైరల్ అవుతుంది. కానీ ఇప్పుడు సీన్ మారింది. సూపర్ 8లో పాకిస్తాన్ అద్భుత ఫామ్లో ఉంది. నమీబియాపై sahibzada farhan సెంచరీ కొట్టాడు 58 బంతుల్లో. అది పాకిస్తాన్కి సూపర్ 8కు టికెట్ ఖరారు చేసింది. టోర్నమెంట్లో ఇప్పటి వరకు ఫర్హాన్ అత్యధిక రన్స్ సాధించాడు. ఇలాంటి ఫామ్లో ఉన్న ఫర్హాన్ ఇండియాకు బిగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఏమంటున్నాడంటే, ఇండియా మ్యాచ్ జస్ట్ ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ఫైనల్లో రిలీజ్ అవుతుంది. ఫైనల్లో ఇండియాను డిస్ట్రాయ్ చేస్తామని బోల్డ్గా చెప్పాడు. 2021లో ట్రైలర్ చూపించామని, ఇప్పుడు ఫుల్ మూవీ చూపిస్తామని హెచ్చరించాడు. ఒక్క చేత్తో మ్యాచ్ గెలిపిస్తానని కూడా జోష్గా చెప్పాడు. ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో దండిగా వైరల్ అవుతున్నాయి. పాక్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఫైనల్స్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ ఉంటుంది, పాకిస్తాన్ గెలుస్తుంది అంటున్నారు. కానీ ఇండియన్ ఫ్యాన్స్ సైలెంట్గా లేరు. వాళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. బుమ్రా బౌలింగ్లో 3 సిక్సర్లు కొట్టినంత మాత్రాన ఇండియాను ఓడించే దమ్ము నీకు లేదు అంటున్నారు. గ్రూప్ స్టేజ్లో హార్దిక్ పాండ్యాకు వికెట్ ఇచ్చావు, ఇక బుమ్రాను ఎలా ఫేస్ చేస్తావని ట్రోల్ చేస్తున్నారు. ఫర్హాన్ గతంలో బుమ్రాకు సిక్సర్లు కొట్టిన వీడియోలు పోస్ట్ చేసి డాక్యుమెంటరీ అని చెప్పిన సంగతి కూడా గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ వార్నింగ్ జస్ట్ మాటలా లేక ఫర్హాన్ రియల్గా ఫైనల్లో మ్యాజిక్ చూపిస్తాడా? టోర్నమెంట్ ఇంకా కంటిన్యూ అవుతుంది. సూపర్ 8లో రెండు జట్లు వేర్వేరు గ్రూప్లో ఉన్నాయి. సెమీఫైనల్స్ లేదా ఫైనల్స్లో ఇండియా వర్సెస్ పాక్ జరిగితే ఇది ఎపిక్ బ్యాటిల్ అవుతుంది. ఫర్హాన్ ఫామ్ చూస్తే పాకిస్తాన్ కాన్ఫిడెంట్గా ఉంది. కానీ టీమిండియా గత రికార్డ్ బౌలింగ్ స్ట్రెంత్ చూస్తే ఎవరు గెలుస్తారో చెప్పలేం. క్రికెట్ లవర్స్, మీ అభిప్రాయం ఏంటి? ఫర్హాన్ సినిమా రిలీజ్ అవుతుందా లేక ఇండియా మళ్ళీ డామినేట్ చేస్తుందా? కామెంట్స్లో చెప్పండి.